Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ ఫిబ్రవరి నెల 2025 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹80 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹120 first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 140 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹140 Chintamani top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹50 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹130 first quality. ఇక ఈరోజు వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 140 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹140 Vaddipalli top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.